నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు విజయభాస్కర్ రెడ్డి అండి.
విజయభాస్కర్ రెడ్డి. ఎక్కడి నుంచి వచ్చారండి?
ఆ, అనంతపూర్ జిల్లా, మా సింగనమల మండలం, శివపురం.
శివపురం. ఇక్కడ సంత జరుగుతుందని మీకు, సేంద్రియ సంత, సిరి సంత జరుగుతుందని ఎలా తెలిసిందండి?
మాకు మేము ఒక నాలుగు సంవత్సరాలుగా రాయలసీమ పండ్ల తోటల సమాఖ్య అని ఒక వెయ్యి మందితో వాట్సాప్ గ్రూప్ నడుపుతున్నాం అనమాట.
ఓకే.
అందులో భాగంగా మన బాలమద్దిలేటి మాకు రెండు సంవత్సరాల నుంచి ఈ గ్రూప్ లో ఉన్నాడు.
ఉమ్,
బాలమద్దిలేటి ఆహ్వానం మేరకు మేము ఇక్కడికి వచ్చాము.
ఓకే, మీరు రైతే కాబట్టి ఆ, రైతు వినియోగదారుడు అనే కాన్సెప్ట్ తోటి సేంద్రియ ఉత్పత్తుల్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులు, సేంద్రియ వ్యవసాయం చేసే రైతులందరం కలిసి నంద్యాల సిరి సేంద్రియ సిరి సంతని పెట్టాము. ఇది కామధేను సిరి సంతని. ఒక ఇది రెండో సంత. రైతులు తమ ప్రొడక్ట్స్ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చి ప్రజెంట్ చేయడం జరిగింది.
చూసాం.
ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. ఇది ఏంటంటే మధ్య దళారీ వ్యవస్థ లేకోకుండా రైతు నుంచి నేరుగా వినియోగదారుడు తినడానికి అందుబాటులో ఉండే విధంగా రేట్లు కూడా ఉన్నాయన్నమాట. ఈ సేంద్రియ వ్యవసాయం మీద మనం పిలుపునియకోకుండా ఉంటే విపరీతమైన హాస్పిటల్స్ కట్టాల్సిందే, మనం రోజువారీగా రోగాలు బారిన పడాల్సిందే.
ఉమ్,
దీనికి ఉపశమనం ఏమి అంటే ఇలాంటి సంతలు మన నంద్యాల ప్రాంతంలోనే కాకుండా మండలాల వారీగా తీసుకుపోవాలా.
ఉమ్,
మండలాల వారీగా తీసుకుపోయినప్పుడు ఒక బాలమద్దిలేటి లాంటి వారు కావచ్చు, మీలాంటి ఔత్సాహికులు కావచ్చు, మండలంలో నెలకు ఒక్కసారి పెట్టి ఆ సిరి సంత అనేది పెట్టిన తర్వాత అక్కడ ఒక అవేర్నెస్ అనేది తీసుకొస్తే దీనికి ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి.
ఓకే. ఇప్పుడు మీరు రైతే, ఇప్పుడు మనం హాస్పిటల్స్ పెంచుకుంటా వెళ్తున్నాం. దానికి విరుగుడు ఇది వ్యవసాయం. సేంద్రియ వ్యవసాయ ఆహార ఉత్పత్తులు తినడం ద్వారా హాస్పిటల్కి చెక్ పెట్టొచ్చు అనేది మనకు తెలిసింది. కానీ రైతుల్లో ఇది తె- కొంత అంటే ఇది అవేర్నెస్ తీసుకొచ్చినప్పటికీ సేంద్రియ వ్యవసాయం వైపు మరలటానికి కొన్ని సమస్యలు, మీకు రైతు కాబట్టి తెలుసు, దిగుబడి తక్కువ వస్తుంది అని అంటున్నారు. దాని మీద ఆ, ఇప్పుడు ఈ సేంద్రియ వ్యవసాయం చేసే రైతులు ఏం చేస్తున్నారు? దిగుబడి తక్కువ వస్తాయనే వాస్తవ విషయం కెమికల్ చేసే రైతుకి తెలుసు, సేంద్రియం చేసే రైతుకి తెలుసు. కాబట్టి సేంద్రియ రైతు ఏం చేస్తారు? కొంచెం తనకి ఫ్యామిలీ మేనేజ్మెంట్ ఉంటుంది కదా, దాని మీదే పంట పండించినప్పుడు ఆ వచ్చిన డబ్బులతోటే సర్వైవ్ కావాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు, కొంచెం ప్రైజెస్ దిగుబడి తక్కువ ఉన్నప్పుడు ఫ్యామిలీ మెయింటెనెన్స్ కోసం కొంచెం ప్రైజెస్ వేసి పెట్టుకున్నారు. దీన్ని ఆ ప్రైజ్ లో కనుక ఆ ప్రైజ్ ని సమాజం నుంచి యాక్సెప్టెన్సీ వస్తే కొన్ని లక్షల మంది సేంద్రియ వ్యవసాయానికి రావడానికి రైతులు ముందుకు వస్తారని మేము భావిస్తున్నాం. మీ ఒపీనియన్ ఏంటి?
దీని విషయంలో ఆల్రెడీ ఇప్పటికే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంటే ఒక యాభై సంవత్సరాల్లో విపరీతమైనటువంటి మార్పులు గమనించినాం.
ఉమ్, ఓకే.
ఉదాహరణకు రెండు వేల సంవత్సరంలో ఒక యూనిట్ నంద్యాలే అనుకోండి, పది హాస్పిటల్స్ ఉంటే ఈ రోజు వెయ్యి హాస్పిటల్స్ అయినాయి.
అవును.
దానికి కారణము విపరీతమైనటువంటి పురుగు మందులు.
ఉమ్.
అవగాహన లేదా అంటే రైతుకు అవగాహన ఉంది, కానీ పురుగు మందుల్ని తగ్గించి సేంద్రియ వ్యవసాయాన్ని చేయడానికి ప్రధానంగా పశు సంపద అనేది ఒకటి ముఖ్యం.
ఉమ్.
ఆ పశు సంపదని మనం రాత్రి రాత్రి తీసుకోవడానికి ఇది మిషనరీ కాదనమాట. ఆ పశు సంపదని ఏ రోజైతే మనము ఇంటింటా చేరవేయగలమో ఆ రోజు సాధ్యపడుతుంది.
ఉమ్.
అయితే ఇప్పుడు మారవలసింది ఎవరు అంటే మనము మన కుటుంబాన్ని మారితే మన బంధువులు మారుతారు, మన బంధువులు మారితే మన స్నేహితులు మారుతారు, మన స్నేహితులు బంధువులు కుటుంబం మారితే మన ఊరు మారుతుంది, ఊరు మారితే మండలం మారుతుంది.
ఉమ్. ఉమ్.
ఇంకంతే తేడా.
ఓకే, భవిష్యత్తు ఈ సేంద్రియ ఉత్పత్తులకి ఆ, మార్పు జనంలో మార్పు తీసుకొస్తాయి అంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం కదా, ఏ రోజైతే ఆడవాళ్ళు ఎక్కువ ఒక సంతకు వస్తారో ఆ ఆడవాళ్ళు వచ్చినప్పుడు ఆ ఆరోగ్యం పట్ల వాళ్ళే ఇంటి దగ్గర కూర్చొని పక్కింటోళ్లకు పక్కింటోళ్లకు వ్యాపింపజేసేటువంటి అవకాశం ఇక్కడ కలిగింది.
ఉమ్. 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 ఉమ్.
మేము అన్ని స్టాల్స్ చూసినాము, చాలా బాగున్నాయి. మీరు నంద్యాల పట్టణంలోనే కాకుండా మండలాల వారీగా తీసుకుపోవడానికి కూడా ఒక ప్రయత్నం చేయండి అనేది నా యొక్క ఈ సూచన.
మీరు- ఓకే ఓకే చేస్తామండి. అయితే ఇక్కడ ఏమైతుందనంటే ఫార్మింగ్ చేసే ఫార్మరు వీక్లీ వీక్లీ అనే తలకి పంటల మీద, అంటే పంట అవసరాలు ఉంటాయి కదా, పంట పండించే అవసరాలు, దానికి సంబంధించిన ఆ, పనులు, అగ్రికల్చర్ వర్క్స్ చేసుకుంటూ ఆ, ఇది చేయటం కొంచెం కష్టంగా ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి నెలలో రెండు రోజులు పెడుతున్నాము. భవిష్యత్తులో ప్లానింగ్, ఒక కోర్స్ ఆఫ్ ప్లానింగ్ ద్వారా ఆ వ్యవస్థ కూడా తీసుకురావాలని ప్రయత్నిస్తాం.
ఖచ్చితంగా చాలా మంచి పని, సుదీర్ఘమైన ప్రయాణము.
ఆ. ఉమ్.
మనకు రోజు రోజుకి విపరీతమైన క్యాన్సర్లు పెరిగిపోవడానికి కారణం ఎవరు అంటే మనమే. ప్రకృతి తప్పు కాదు, మనం తప్పు చేశాము.
ఆ. ఉమ్.
మరో యాభై సంవత్సరాలు భావితరాలకు భవిష్యత్తు రెండు వేల డెబ్బై ఇరవై ఐదు రెండు వేల డెబ్బై ఐదులో మళ్ళా మన మనవడు వంద సంవత్సరాలు బతకాలి అంటే ఇట్లాంటి ప్రోగ్రాం చేయాల్సిందే, ఇట్లాంటి అవగా అవేర్నెస్ అవగాహన కల్పించాల్సిందే అనేది నేను ఈ విషయంలో చెప్తున్నానండి.
ధన్యవాదాలు సార్. Thank.